ప్రియులరా, ఈ సమయంలో మనం ఒక శ్రేష్టమైనటువంటి పాఠాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. పాఠం పేరు కృపాసత్యసంపూర్ణుడు. కృపాసత్యసంపూర్ణుడు. ఇక్కడతో అయిపోలేదు టైటిల్. క్రైస్తవ్యం మెరుగని క్రీస్తు. క్రైస్తవ్యం మెరుగని క్రీస్తు. యేసుక్రీస్తు ప్రభువుల వారిని ఎరుగని క్రైస్తవ్యం పరలోకం చేరటం అసంభవం. మళ్ళీ క్రీస్తును ఎరుగని క్రీస్తును ధరించుకున్నామని చెప్పుకుంటున్నటువంటి క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరలోకం చేరటం జరగదు, అసాధ్యం. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో ఏమని రాయబడిందో చూద్దాం. యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనం.
అద్వితీయ సత్యదేవుడైన
యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనంలో, అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
నిన్నును నీవు పంపిన యేసు ఎరుగుటయే నిత్యజీవము.
అద్వితీయ సత్యదేవుడు తండ్రి అయిన దేవుడు, పాత నిబంధనలో యెహోవా దేవుడిగా పిలువబడిన పిలువమనిన ఉన్నవాడు, సైన్యములకు అధిపతియు అయినటువంటి పేర్లతో పిలువబడినటువంటి ఆ తండ్రిని, అలాగుననే ఆ తండ్రి పంపిన యేసుక్రీస్తు ప్రభువుల వారిని ఎరుగకపోతే, ఈ ఇరువురిని ఎరుగకపోతే మనకు నిత్య జీవం రాదు. ఎరిగిన వారికే నిత్య జీవము అని రాయబడింది చూడండి. ఇంతకు ప్రభు గురించి మనకు తెలియకుండానే మనం బాప్తిసం తీసుకున్నామా? యేసు ప్రభు గురించి తెలియకుండానే రక్షణ పొందుకున్నామా? యేసుక్రీస్తు గురించి ఎరుగకనే ఆయనకై సువార్త చేస్తున్నామా? కానుకలు ఇస్తున్నామా? సంఘ సహవాసంలో ఉంటున్నామా? పరిచర్యలో ఉంటున్నామా అనేది మనం అందరం ఆలోచించాల్సిన విషయం. ఎందుకు తెలియదు అని మాట్లాడుతున్నాం? ఒకవేళ అంతా మీకే తెలుసా ఏంటి అని మీరు అనుకుంటారేమో. మాకు కూడా ఈ విషయాలు, ఈ అంశాలు ధ్యానించినంత వరకు తెలియదు.
ఈ టైటిల్ ఏదైతే ఉందో అది బైబిల్లో ఉన్నదే. ఇదే యోహాను సువార్తలో మొదటి అధ్యాయము 14వ వచనంలో, యోహాను సువార్త మొదటి అధ్యాయము 14వ వచనంలో, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అనుంది. కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించింది యేసు ప్రభుల వారు. దేవుని వాక్యముగా పిలువబడినటువంటి ప్రభువుల వారు. మొదటి వచనంలో అదే ఉంటుంది, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరాన్ని ధరించుకొని కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు అని రాయబడింది. ఏంటి కృపాసత్య సంపూర్ణుడు అంటే? మనకి ఎంతవరకు తెలిసింది కృపాసత్య సంపూర్ణుడు? కృప ఏంటి, సత్యం ఏంటి? ఇదే మనకు అర్థం కావాల్సింది. ఇప్పుడు ఎన్నో రకాలైనటువంటి క్వాలిటీస్ ఉన్నాయి. మానవుణ్ణి కావచ్చు, దేవుణ్ణి కావచ్చు పోల్చటానికి ఎన్నెన్నో పోలికలు ఉన్నాయి కదా. ఈ పోలికలన్నింటినీ ప్రక్కన పెట్టి కృపా సత్యం ఈ రెండింటి సంపూర్ణత ప్రభువులో ఉందని ఈ రెండింటిని ఎందుకు వాడాల్సి వచ్చింది అనేది మనం ఆలోచన చేయాలి. అసలు కృప అన్నదానికి అర్థం మనందరికీ తెలుసు. గ్రేస్ అని అంటారు దాన్ని. మన క్రియలతో సంబంధం లేనిది. రక్షణ అన్నది మీ క్రియల వలన కలిగింది కాదు, అది దేవుని కృపయే అని చెప్పినటువంటి సందర్భాలు మనకు తెలుసు. మనం ఈరోజు ఏదైతే రక్షణ పొందుకున్నామో, పరిశుద్ధాత్మని పొందుకున్నామో, లోకం నుండి వేరు చేయబడ్డామో, దేవుని యొక్క జీవంలోనికి తిరిగి ప్రవేశించామో, సంఘంలోనికి వచ్చామో, అది కృప. సత్యం అన్నదాన్ని పరిశుద్ధ గ్రంథాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే దేవుని వాక్యము సత్యము అని చెప్పబడింది. ఇదే విషయం పాత నిబంధనలో 119వ కీర్తన 160 వచనంలో అనుకుంటాను, ఒకసారి చూద్దాం ఆ మాటని.
నీ వాక్య సారాంశమే సత్యము.
119వ కీర్తన 160 వచనంలో నీ వాక్య సారాంశము సత్యము. అంటే సత్యం అంటే దేవుడి వాక్యం. దేవుని వాక్యం యొక్క విశిష్టత, దాన్నే ధర్మం అని కూడా అంటారు. న్యాయ విధులు, ధర్మ విధులు అనే పేర్లు కూడా మనం చూస్తూ ఉంటాం. సత్యం అనగానే ధర్మశాస్త్రము సత్యమైనది అని కూడా చెప్పబడింది. దేవుడి ధర్మం, దేవుడి న్యాయం ఏం చేస్తుంది అని అంటే, ఒక మాట చెప్పబడింది బైబిల్లో, దాన్ని మనం బాగా ఆలోచన చేయాలి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 2వ వచనం చూద్దాం. అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 2వ వచనంలో, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను అని క్రిందికొస్తే వెంటనే ఏమన్నాడంటే, ఎక్కడి నుంచి నేను విమోచించబడ్డాను?
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
ఏమన్నాడు? కింద చదువుదాం. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు చేసెను అంటున్నాడు. ఒకవైపు క్రీస్తు గురించి పాప మరణముల నియమం గురించి మాట్లాడి క్రిందికొస్తే ధర్మశాస్త్రము దేవుడు అంటున్నాడు. ధర్మశాస్త్రం ఏమిటి అంటే పాప మరణముల నియమము కలిగినది. ఏంటి పాప మరణముల నియమం ఏంటి, అర్థం ఏంటి అంటే పాపం చేస్తే మరణించాలి, అదే నియమం. పాపం వలన వచ్చు జీతం మరణము అనేది నియమం. పాప మరణముల నియమం అంటే అర్థం అది. అంటే సత్యం ఏం చెప్తుంది అని అంటే తప్పు చేస్తే, నేరం చేస్తే శిక్ష పడాల్సిందే అంటుంది. కృప ఏమంటుంది? కృప క్షమించేయాలి, రక్షించేయాలి. ఏం చేశాడో అది వద్దు, క్షమించేసి రక్షించేద్దాం అంటుంది కృప. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవి రెండు గుణాల పరంగా పరస్పర వ్యతిరేకమైన లక్షణాలు కలిగినవి. సత్యమేమో నో కాంప్రమైజ్ అంటుంది, కృపేమో do compromise అంటుంది. వదిలేయ్, లీవ్ it, క్షమించేద్దాం అన్నటువంటిది కృప. ఆ కృప వల్లనే మనం ఈరోజు దేవుని బిడ్డలమయ్యాం తిరిగి. నిజంగా సత్యము అనేటటువంటి దాని మీదే ఆలోచన చేస్తుంటే మ్రాను మీద వేలాడవలసిన వాళ్ళం మనం, కొరడా దెబ్బలు తినవలసిన వాళ్ళం మనం, పిడిగుద్దులు తినవలసిన వారం మనం, ఉమ్మివేతలకు గురవ్వాల్సిన వాళ్ళం మనం, బల్లెపు పోటు గురవ్వాల్సిన వాళ్ళం మనం, ముళ్ళ కిరీటానికి అర్హులమైన వాళ్ళం మనం, భారమైన సిలువ మోయవలసిన వాళ్ళం మనం. అవన్నీ కూడా కృపతో దేవుడు ఏం చేశాడంటే మన మీద నుంచి ప్రభు మీద వేయటం జరిగింది. ఇవి రెండు లక్షణాలు అంటే యేసు ప్రభుల వారి విషయంలో మనకు అందరికీ తెలిసింది ఏంటంటే ఆయన కృపామయుడని మాత్రమే.
కానీ కృపకు మాత్రమే కాదు, ఏముందట ప్రభులో? సత్యం కూడా ఉంది. అంటే దాని అర్థం ఏంటి? ఇన్ కేస్ ఒకవేళ మనం యేసు ప్రభు కృప వల్ల రక్షించబడినప్పటికీ ప్రతి క్షణము, ప్రతిసారి, ప్రతి దినము మనం చనిపోయినంత వరకు ఈ కృపే వస్తుంది అనే మనం పొరబడకూడదు. మనకందరికీ బాగా నచ్చింది ఏంటంటే కృప వెంబడి కృప కదా. కృప వెంబడి కృప నువ్వు మాకు ఇవ్వాలి అని నన్ను ఆలోచన చేస్తాం. కానీ ఆయన కృపామయుడు ఒక్కడే కాదు, సత్యము, కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చాడట. ఈ విషయాలు బైబిల్లో ఎంత అద్భుతంగా రాయించబడ్డాయంటే, బాప్తిస్టు యోహాను గారు కొన్ని సందర్భాలు చూద్దాం. యేసుప్రభుల వారు కృపా సత్య సంపూర్ణుడు అంటే ఏంటో అంటే క్షమించే లక్షణం కలిగి, ప్లస్ మనం ఒకవేళ రక్షించబడ్డ తర్వాత మన జీవన గమనములో ఏమైనా తేడాలు చేసినప్పుడు, పాపాలు చేసినప్పుడు, దోషాలు చేసినప్పుడు ఆయన శిక్షించువాడు కూడా, అది గుర్తించుకోవాలి. ఎలాగూ అన్నటువంటి విషయం జాగ్రత్తగా ఆలోచన చేస్తే, బాప్తిస్టు యోహాను గారు తన వెనక రాబోతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి మాట్లాడుతూ మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనంలో రెండవ మాట చెప్తాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 11వ వచనంలో
ఆయన పరిశుద్ధాత్మలోను
ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తీసం ఇస్తాడు అంటున్నాడు.
అగ్నితోనూ మీకు బాప్తిస్మమిచ్చును.
యేసు ప్రభుల వారు పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ బాప్తీసం ఇస్తాడు అంటే మనం అందరం ఇప్పుడు దాకా ఏమనుకున్నాం అని ఆలోచన చేస్తే, పెంతెకోస్తు పండగ దినాన పరిశుద్ధాత్ముడు అగ్నిజ్వాలలు విభాగించబడినట్టుగా భూమి మీదికి రావటం జరిగింది. అదే పరిశుద్ధాత్మతో బాప్తీసం ఇవ్వటం, అగ్నితో బాప్తీసం ఇవ్వటం అనుకున్నాం. అంతేనా? వేరే విధంగా ఏమన్నా అనుకున్నారు మీరు? పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ బాప్తీసం ఇస్తాడు అని అంటే మనం అదే అనుకున్నాం లేదా? వేరే విధంగా ఏమన్నా అనుకున్నారా మీరు? అందరూ అదే అనుకుంటే, ఒకవేళ పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ బాప్తీసం ఇస్తాడు యేసు ప్రభులు అన్న మాట అదిగో పెంతెకోస్తు దినాన జరిగినటువంటి పరిశుద్ధాత్ముడు అగ్నిజ్వాలలాగా దిగి వచ్చింది అనుకుంటే, రెండు సపరేట్ పదాలకు ఎందుకు చెప్తున్నాడు? చాలామంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే, ఈ పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తీసం ఇచ్చాడంటే స్వాగతం సుస్వాగతం అని చెప్పినట్టు అనుకుంటారు. ఎందుకంటే స్వాగతానికి సస్వాగతానికి ఏమి తేడా లేదు, రెండు ఒకటే అని. పరిశుద్ధాత్మలో బాప్తీసం ఇచ్చుట అన్నది కృపకు సంబంధించింది. అది ఆనాడు అపొస్తలులు 12 పొందుకోవటం జరిగింది.
అలాగే ఈనాడు కూడా మనం బాప్తీసం పొందుకున్నప్పుడు పరిశుద్ధాత్ముని పొందుకుంటాం, అది కృపను బట్టే. కానీ అగ్నితో బాప్తిస్మము ఇంకను ఎవరును పొందలేదు. అసలు బాప్తిస్మం అంటే అర్థం ఏంటండి? ముంచివేయబడ్డం, పాతి పెట్టబడ్డం అని కదా అర్థం. ఈ ముంచివేయబడ్డం, పాతేయడం అంటే ఇప్పుడు అగ్ని బాప్తిస్మం అంటే ఏమైనట్టు ఏం చేయాలి చెప్పండి? అగ్ని బాప్తిస్మం అంటే ఏంటి అర్థం? అగ్నిలో ముంచేయాలి. అగ్నిలో ముంచేయడం ఎప్పుడు జరిగింది అనుకుంటున్నారు? మనం అనుకుంటాం పరిశుద్ధాత్ముడు దిగటమే మనలోకి అగ్ని మండించినట్టు. మనం చాలా పాటలు విన్నాం, చాలా పరిస్థితులు చూసాం కదా. కానీ బాప్తిస్టు యోహాను గారు చెప్తున్నది అది కాదు. యేసు ప్రభుల వారు కృపా సత్య సంపూర్ణుడుగా వచ్చాడు అనేది ఉంది చూసారా? పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందటం కృపకు సంబంధించింది, సత్యానికి సంబంధించింది అగ్ని బాప్తిసం. ఈ ప్రపంచం ఒకనాడు అగ్ని బాప్తిసం పొందబోతుంది. ఎలా చెప్తారు మీరు అని అంటే ఒకసారి చూద్దాం. తెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 6 నుండి 8 వచనాలు చూద్దాం.
8. ప్రభువైన యేసు
అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 6 నుండి 8 వచనాలు. యేసు ప్రభు రెండవ రాకడ తాలూకు మాట అండి ఇది.
ప్రభువైన యేసు తన ప్రభావమును కనుపరచు దూతలతో కూడా పరలోకం నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై
ప్రభువైన యేసు తన ప్రభావమును కనబరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలల్లో ప్రత్యక్షమవుతాడు. ఆ అగ్నిజ్వాలల్లో ప్రత్యక్షమైనప్పుడు ఏమవుతాయి? పంచభూతములు మిక్కుటమగు వేండ్రముతో లయమైపోతాయి. అంటే యేసుప్రభు రెండవ రాకడ అగ్ని జ్వాలలతో వచ్చేది, అదే అగ్నితో బాప్తిస్మం. అంటే ఒక్క మాట చెప్పాలంటే దేవుడు మనకు రెండు రకాలైన బాప్తిస్మాలు మన ముందు పెట్టాడు. ఒకటి, పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందుకుంటావా, లేదా అగ్ని బాప్తిస్మం కావాలా? కృపతోనే ఓకే సరిపోద్ది అనుకుంటావా, సత్యాన్ని కూడా అప్లై చేయాలా? సత్యం ఎందుకు ప్రపంచాన్ని అంతా కాల్చేస్తాడు? ప్రపంచం బతకటానికి జీవించటానికి అర్హత కోల్పోయింది. కాబట్టి ఇప్పుడు సత్యం అప్లై చేయాలి. అప్లై చేసినప్పుడు ఏమవుతుంది? చచ్చిపోవటమే శరణ్యం. కృపాసత్య సంపూర్ణుడిగా యేసు ప్రభులు వారు రాబోతున్నారని ఆనాడే బాప్తిస్టు యోహాను గారు ప్రవచించారు. మరొక సందర్భం చూద్దాం. యేసు ప్రభుల వారు గురించి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 34వ వచనం చూద్దామండి.
రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 34వ వచనం, శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే.
అంతే.
అంతేకాదు, మృతుల్లో నుండి లేచినవాడు, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. రెండు కనపడ్డాయి లేదా? రెండు లక్షణాలు కనబడ్డాయి. మన కోసం విజ్ఞాపన చేయటం ఏమిటది? కృప. శిక్ష విధించటం ఏమిటి? సత్యం. అంటే నాణానికి రెండు వైపులా లాగా, రెండు వైపులా ఉంటేనే, ముద్రితమైనటువంటి పరిస్థితి ఉంటేనే అది చెల్లుతుందన్నట్టు, రెండో వైపు కూడా క్రీస్తును చూడగలిగితేనే ఈరోజు మనం అందరం జాగ్రత్తగా ఉండగలుగుతాం ప్రియులారా. ఇక్కడ ఇప్పటికే చాలామంది క్రైస్తవం గురించి సరిగా అర్థం కాని వాళ్ళు, దుష్ప్రచారం చేసేటటువంటి వాళ్ళు, తెలిసి తెలియని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మనం ఎన్ని పాపాలైనా చేయొచ్చు, ఎప్పుడు రక్షణ పొందుకున్న తర్వాత కూడా ఎలాగైనా బతకచ్చు, అన్ని పాపాలు చేసి యేసుప్రభు దగ్గరికి వచ్చి ప్రభువా నన్ను క్షమించు అంటే ఆయన క్షమించేస్తాడు. ఈవెన్ మనం బల్ల సమయంలో కూడా పాట పాడుకుంటాం, గుర్తుందా పాట అది? ఎంత పాపినైనాను యేసు చేరదీను. మరి చేరదీసిన వాడిని ఏం చెప్తాడు? ఏమని చెప్పాడు? కృపతో చేరదీశాడు, బాగానే ఉంది. వ్యభిచారం మంది పట్టబడిన స్త్రీని ఆయన ఏం చేశాడండి? క్షమించాడు. క్షమించిన తర్వాత ఏమన్నాడు? ఇక మీదట పాపం చేయొద్దు. ఎందుకు? ఇప్పుడు దాకా నీ మీద కృప అప్లై అయింది, రక్షించబడ్డావు. నెక్స్ట్ తేడా జరిగితే ఏం అప్లై అవుద్ది? సత్యం అప్లై అవుతుంది. ఈవెన్ సిలోయమను కోనేటి దగ్గర 38 ఏళ్ళ నుంచి పడి ఉన్నటువంటి వ్యక్తిని బాగు చేసిన తర్వాత కూడా ఆయన తిరిగి కలిసినప్పుడు ఇదే మాట చెప్తాడు, నీకు మరి ఎక్కువ పాపము కలుగకుండానట్లు ఇక మీదట పాపం చేయొద్దని. నీకు కృపతో రిడీమ్ చేశాను, విమోచించాను, నిన్ను విమోచించాను నేను. కానీ విమోచించబడినటువంటి వ్యక్తివి మరలా మనకు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే తప్పనిసరిగా పాపములకు బలి ఇక ఉండదు, సత్యమే అప్లై అవుతుంది అని దేవుడు చెప్తున్న సత్యం. కానీ మనలో మన వాళ్ళు ఎంతమంది తెలుసు? మీ క్రైస్తవులు అందరూ ఇష్టం వచ్చినట్టు పాపాలు చేస్తారండి. యేసుప్రభులు వారిని క్షమించు ప్రభు అంటే క్షమించేస్తాడంట. ఎవరు చెప్పారండి? బైబిల్ చెప్పింది ఏంటి? దేవుడు చెప్పాడు ఆ విషయాలు, గ్రంథం చెప్పింది కాదది. మనం రక్షించబడ్డానికి కృపయే కారణం. కానీ రేపు సత్యమందు ప్రతిష్ఠ చేయబడకపోతే యేసుప్రభులు వారు కృపతో రక్షించినటువంటి శిష్యులను ఉద్దేశించి ఏమన్నాడు? సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయి. సంఘము సత్యమునకు ఆధారమును స్తంభమునై ఉండవాలి. సర్వసత్యములోనికి నడిపించటానికి నా తర్వాత పరిశుద్ధాత్ముడు వస్తాడు. కృపతో రక్షించబడినప్పటికీ సత్యమును అనుసరించి బతకకపోతే మనం స్వర్గానికి చేరలేము ప్రియులారా, గమనించాలి.
అలాగే మరొక సందర్భం చూసి మనకు అందరికి బాగా తెలిసిన సందర్భం, అంజూరపు చెట్టు దగ్గర. లూకా సువార్త 13వ అధ్యాయం 6వ వచనం నుండి సందర్భం మనకు కనబడుతుంది. ఇక్కడ మనకు తెలుసు కదా, ఆ తోటమాలి ఎవరనుకుంటున్నారా ఉపమానంలో? అక్కడ యజమానుణ్ణి అడుగుతాడు కదా, మరి ఒక ఏడాది కూడా సమయం ఇవ్వయ్యా, అవి ఫలించినా సరే, లేకపోతే ఊరే తీసేయి అనే మాట ఎందుకు చెప్పాడంటే, ఇంకొక సమయం ఇవ్వు, ఇంకొక ఏడాది టైం ఇవ్వు అన్నది కృపకు సంబంధించిన మాట. ఆ అవకాశం ఇచ్చినా కూడా మారకపోతే, ఫలించకపోతే తీసేయి, నరికించేసేయి అని చెప్పినటువంటిది సత్యం. అంటే యేసు ప్రభుల వారిని ఒకవైపే చూసి మనం రాబోయేటటువంటి నిత్య జీవాన్ని పోగొట్టుకోకూడదు. కృపాసత్య సంపూర్ణుడంటే కృప వలన మనం రక్షించబడి ఉన్నాం, కృప వలన దేవుని సొత్తయ్యాం, కృప వలన దేవుని సంఘము, దేవుని కుటుంబపు ప్రజలయ్యాం, ఇహలోకపు ప్రజల నుండి పరలోకపు ప్రజలయ్యాం, లోకపు స్వాస్థ్యము నుండి పరలోకపు స్వాస్థ్యము దేవుని బిడ్డలుగా మారాం. అదంతా కృప వల్ల జరిగింది. కానీ సంఘములోనికి వచ్చినటువంటి వాళ్ళకి నియమాలు ఉన్నాయా లేవా? ఎవరన్నా ఇష్టం వచ్చినట్టు పోవచ్చా? లేదే. దేవుడు ఏమన్నాడు? ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున నేను సిద్ధపరచిన జీతం నా యొద్ద ఉంది. అంటే దేనికి సంబంధించింది ఇది? కృపకు సంబంధించిందా? సత్యమునకు సంబంధించింది. మనం అందరము క్రీస్తు యేసు న్యాయపీఠం ఎదుట నిలబడాలట. అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే శరీరముతో జరిగించిన వాటి యొక్క ఫలము పొందాలి అని బైబిల్ గ్రంథం ఘోషిస్తోంది. కనుక మీరు మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, సంఘములోనికి చేర్చబడిన సేవకుడికి సత్యం అప్లై అవుతుంది. అందుకే దేవుడు ఎన్నో సందర్భాల్లో ఏమని చెప్తాడు అంటే, బోధకులకు మరి కఠినమైన తీర్పు అంటే ఏంటి? ఆ బోధకుడు సైతం కృప వల్లనే రక్షించబడ్డాడు. ముందుగా విశ్వాసిగా జీవితాన్ని ప్రారంభించాడు. అంచెలంచెలుగా దేవుడి కృపను బట్టే ఎదిగాడు. ఎవరైనా ఆ ఎదిగినటువంటి వ్యక్తి మందకు మాదిరిగా ఉండాలి. అప్పగించబడినటువంటి వారి మీద ప్రభువులైనట్టు ఉండకూడదు. కపటమైన బోధ చేయకూడదు, మోసపూరితమైనటువంటి బోధ చేయకూడదు, స్వార్థంతో బోధించకూడదు, లాభాపేక్షతో బోధించకూడదు, మనుషుల సొత్తును కోరి బోధించకూడదు. మనుషులు దేవుడి సొత్తని, దానికంటే మించిన సొత్తు లేదని, మానవుడిని పరిపూర్ణ వికాసం, పరిశుద్ధుడు పరిపూర్ణుడవ్వాలి.
పరిశుద్ధులు సంపూర్ణులవ్వాలన్నటువంటి ఉద్దేశంతో నడిపించాలి. అది సత్యం. నాయకుడి కొరకు అప్లై అయ్యే సత్యం అది. సేవకుడికి, బోధకుడి కొరకు అప్లై అయ్యే సత్యం అది. అలాగే సంఘములో ప్రతి ఒక్కరికి బాధ్యతలు ఉన్నాయి. పంచిపెట్టే బాధ్యత ఉంది, బోధించే బాధ్యత ఉంది, కరుణించే బాధ్యత ఉంది, పై విచారణ చేసే బాధ్యత ఉంది, హెచ్చరించే బాధ్యత ఉంది. ఇవన్నీ ఏంటనుకున్నారు? సత్యం, నియమాలు. అవి లేకపోతే, ఆ రూల్స్ లేకపోతే, ధర్మశాస్త్రము లేకపోతే మనుషులు ఏమైపోతారట? కట్టు లేకుండా తిరుగుతారు. మనం ఎంతకాలము కృప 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 అనుకుంటూ ఉండగలిగితే, కృప ఉంది కాదని చెప్పలేదు. ఎంతవరకు అది? ఎంతవరకు? మనం రక్షణలోకి వచ్చేంతవరకు. వచ్చిన తర్వాత దేవుడు ఏం చేయమన్నాడు? నీ ఇష్టం వచ్చినట్టు బ్రతకమన్నాడా? క్రీస్తుకు అవయవాలం అయ్యాము అని అర్థం సంఘంలోనికి వస్తే. అవయవాలైనటువంటివి ఏం చేయాలి దేహంలో? వాటి వాటి విధులను నిర్వహించాలి. విధులను నిర్వహించటమే సత్యం. సత్యమును అనుసరించి జీవించిన నాడు మనకు పరలోకం తథ్యం. కాబట్టి యేసు ప్రభువును ఎరుగుట అనగా ఆయన కృపా సంపూర్ణుడు, సత్య సంపూర్ణుడు. ఈ రెండు మన జీవితానికి అప్లై చేసుకొని బతికితేనే మనకు పరలోకం. దేవుడిచ్చినటువంటి క్రియలను, బాధ్యతలను నెరవేర్చి కన్ను ముయ్యాలి. ప్రభువునందు నిద్రించి మృతులు ధన్యులని ఎందుకన్నాడు? నిజమే, వారు తమ ప్రయాసలు మాని విశ్రమించారు అని చెప్పబడుతుంది. కాబట్టి ప్రయాసపడ్డం, ఏదైతే బాధ్యత ఉందో ఆ బాధ్యతాయుతంగా నడవటం అన్నది సత్యం ప్రియులరా. దాన్ని విస్మరించి ఇంకా జీవితాంతం ఇష్టం వచ్చినట్టు బతికి, యేసుప్రభు రక్తం ఉంది ఎలా ఉంటాం మనం చెప్పండి? ఎప్పటికీ ప్రతిదానికి చెప్తున్నప్పుడు రక్షణ లేకుండా బయట ఉన్నోడికి చెప్తాం, రక్షించబడి లోపలున్నోడికి, సంఘంలోనికి చేరిన వాడికి చెప్తాం. మనం ఏమనంటాం? యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి విమోచిస్తుంది అని కదా, ప్రతి పాపమును కడుగుతుంది అనేటువంటి మాటలు చెప్తాం. ఇది ఎవరికి మాత్రము? అందరికీనా? సంఘంలో చేరినోడికి కూడానా? రక్షించబడ్డోడు కూడానా? పరలోక సంబంధమైన వాటిని రుచి చూచిన వాడికి కూడానా? బైబిల్ అలా చెప్పిందా? మంచి మాట చూసుకొని మనం ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక చివరిగా ఈ మాట చూద్దాం. 10వ అధ్యాయం. అపోస్తలుడైనటువంటి పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 29వ వచనం చూద్దాం.
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును.
సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలముగు ఆత్మను తిరస్కరించిన
ఎంత దండన? ఎంత దండన అంటే 26వ వచనంలో ఉంది చూడండి, 26, 27 వచనాలు. మనము సత్యమును గూర్చి అనుభవం జ్ఞానము పొందిన తర్వాత బుద్ధిపూర్వకముగా పాపం చేసిన యెడల పాపములకు బలి, పాపములకు బలి.
మనము
ఒకనాడు ఎవరి బలి జరిగింది? లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లని మనందరి పాపములు ఆయన మ్రాను మీద మోసుకొని పోయాడు, మనకు విమోచన అనుగ్రహించాడని చూసాం కదా. అది ఇక మీదట అది ఉండదట. పాపమునకు బలి ఇక ఉండదు. ఏముంటది ఇక మరి? న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుట, విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్ని, అగ్నితో బాప్తిసం ఇస్తాడంటారే అదే. కాబట్టి కృప మనకు ఉన్నది, plus at the same time రక్షించబడిన కృపతో రక్షించబడినటువంటి వ్యక్తులు ఎప్పుడూ పాపమే చేస్తూ, పాపం మీద పాపం చేస్తూ, మనస్సాక్షిని వంచించుకుంటూ, మరలా 10 మందిని తప్పుదో నడిపిస్తూ, ఏం పర్లేదు మీరు ఎంత పాపం చేసినా కూడా, ఏం చేసినా కూడా ప్రభు ఉన్నాడు, రక్తం ఉందని బైబిల్ అది చెప్పలేదు. రక్షణకు మునుపు క్రీస్తు రక్తం ఉంది, అది కృప. రక్షించబడ్డ తర్వాత క్రీస్తు చట్టం ఉంది, అది క్రొత్త నిబంధన. ఇదిగో ఈ రక్తాన్ని మీరు తీసుకోండి, ఇది నా రక్తము వలనైన క్రొత్త నిబంధన అన్నాడు. కాబట్టి ఈరోజు నిబంధనలోనికి వచ్చాం, నిబంధన జనులయ్యాం. నిబంధనకు అటు ఇటు కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా బతికినటువంటి పరిస్థితులు ఉంటేనే మనకు స్వర్గం, పరలోకం. ఇదండి క్లుప్తంగా కృపా సత్య సంపూర్ణుడు. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా కన్న తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవా, సత్యవంతుడా, సత్యమై ఉన్న మా గొప్ప దేవా, మీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు తండ్రి. నిజముగా కృపా సత్య సంపూర్ణుడిగా మా ప్రభువును ఈ లోకంలోనికి మీరు ఎందుకు పంపించారో తండ్రి. కృపతో రక్షించబడ్డాం, కానీ రేపు క్రియలను బట్టే మాకు మీరు నిర్ణయించే లోకం ఉంటుంది నాయన. సత్క్రియలను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదుకు వారికి దేవుడు మీరు నిత్య జీవాన్ని ఇస్తారని మీరు సెలవిచ్చి ఉన్నారు. దేవా, కృపతో రక్షించబడిన మేము, మాకే బరువు బాధ్యత సంఘంలో లేదు అన్నటువంటి దుర్మార్గపు ఆలోచనను విడిచిపెట్టి మాకందరికీ పని ఉన్నదని, సంఘంలో చేయవలసినటువంటి బాధ్యతలు ఉన్నాయని, పని కలిగి ఉండవలనని మాకు నేర్పించారు. అదే మీ నిబంధన. కృపతో రక్షణ పొందిన మేము సత్యముతో సర్వసత్యములో పరిశుద్ధాత్మని చేత నడిపించబడిన వారమై సంఘమును కట్టు పనిలో, ఆత్మలను సమకట్టు పనిలో, సంఘ సరిహద్దులను విస్తరణ చేయు పనుల్లో మీరు మాకిచ్చిన పరిశుద్ధమైన బాధ్యతలు నెరవేర్చుకొనుటలో నాయన, మీ విశ్రాంతిలో ప్రవేశింపగోరిన వాడు మీరిచ్చిన పనిని ముగించి సత్యముగా సంపూర్తి చేసిన వాడే ప్రవేశిస్తాడని మీరు సెలవిచ్చినట్లు తండ్రి, ప్రభువును ఒకవైపు చూసి మాకున్నటువంటి నిత్య జీవాన్ని కాలరాచుకుని అనేకులను మార్గభ్రష్టులను చేయకుండా తండ్రి, కృపాసత్య సంపూర్ణుని మా జీవితంలో నిజముగా గ్రహించి అనుభవించి జీవించున్నట్లు మీ సహాయతను అనుగ్రహించమని ప్రాధేయపడుతూ, తదుపరి నాయన ప్రియ దైవజనులు సుధీర్ గారు మాట్లాడిన ఉంటుండగా కావలసినటువంటి నడిపింపును అనుకూలతల్లో మీ కృపలో మీ బిడ్డకు అనుగ్రహించి మీ కుమారుడు ద్వారా నాతో మాతో మాట్లాడి మీతో సమాధానపరచుకోమని ప్రాధేయపడుతూ మహిమ ఘనత ప్రభావం తద్వారా మీరే పొందుకొనమని యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.